జయ అచల సద్గురు మహారాజ్కు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అచల సద్గురు మహారాజ్కు జై. అందరికీ జై గురులు. రాదు అని అనకూడదన్నారు, వచ్చని ఎడుపు వచ్చిన మరి ఏం చెప్పగలుగుతాం, గురుమూర్తి దయాది. గురువుగారు అయితే నాకు భగవద్గీత గీతా జయంతి రోజు మన మందిరంలో కింద వచ్చాము. నాగశ్రీ అక్కయ్యను పద్మక్కయ్య నేను కూడా ఉన్నా. ఉంటే ఆ రోజు నుంచి 11 రోజులు చదవాలి, రోజు భగవద్గీత పారాయణం చేయండి అన్నారు. వాళ్ళైతే చదివేశారు, కోటేశ్వరరావు పద్మక్కను నాగశ్రీ. నాకు అస్సలు రావట్లా, నాకు రాదయ్య గారు అనండి. ఇంకా గట్టిగా అంటే కూడా ఏడుపు వచ్చేటట్టుంది. అంటే నాకు రాదని అంటే మరి ఎట్లయినా సరే చదవమంటున్నారు అయ్యగారు. తర్వాత అన్నారు, నువ్వు రాదని అనొద్దు, వచ్చింది చదువు అన్నారు. సరే మెల్లమెల్లగా చదివాను, ఇంటికి వెళ్ళి ట్రై చేస్తానన్నాను. అలా అలా ఆ గురుమూర్తి అనుగ్రహంతో అలా నేను రోజు చదువుకుంటా ఇంకా ఆ వచ్చిన దాంతో అలా శ్లోకానికి అర్థం చదివి పెట్టేదాన్ని. తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత అయ్యగారు మళ్ళీ గ్రంథం ఇచ్చారు, ఉపదేశామృత సారం గ్రంథం. చదువుతుంటే అనిపిస్తుంది మరి దాంట్లో తప్పులొప్పులు ఉండొచ్చు, విన్న వాళ్ళకి భావన తీర్చుకుంటా దాంట్లో అర్థం తీసుకుని దాన్ని తెలుసుకుంటారన్న భావంతోనే నాకు ఒకవేళ ఏమైనా తప్పులొప్పులు ఉంటే అందరు క్షమించండి అనేసి కూడా అడుగుతున్నాను. ఏంటంటే అమ్మగారు ఈ 24 సంవత్సరాలు మందిరం కట్టి, ఈ మందిరం 24 సంవత్సరాలు వార్షిక బ్రహ్మోత్సవాలు అనేటి అప్పుడు అమ్మగారు చాలా కష్టపడ్డారు. సీతమ్మ తల్లి వారు ఎంతో కష్టపడ్డారు. ప్రతి ఒక్క విషయం కూడా చాలా సున్నితంగా చెప్పేవారు. అలాగే చాలా చెప్పుకోవచ్చు కానీ కొంచెం టైమే నాకు. ఇప్పుడు మరి మన ఇందాక అబ్బాసయ్య గారు చెప్పారు, స్వార్థం కానీ ఈర్ష్య కానీ అహం కానీ లేకపోకుండా కృష్ణయ్య గారు వారు ఉండమంటే ఇది ఇలా డెవలప్ అయిందని. అది 100కి 200% కరెక్ట్. ఎందుకంటే వారు నిరంతరం అసలు నిద్రపోకుండా కూడా ఉంటారు తెల్లవార్లు. ఇందాక నేను చూస్తున్నా అయ్యగారు కళ్ళు ఎలా వస్తుండయో.
వారు ఇప్పుడు వచ్చినా తలాకు రూపాయి ఇచ్చినా అది మనము ఇది నడిపించవచ్చు, నడుస్తుంది అని అనుకుంటారు. కానీ దానికి ఎంత ప్రోత్సాహం చేస్తే అందరికీ ఫోన్లు, అందరికీ అసలు ఎన్నిసార్లు మెసేజ్లు పెట్టారు, ఎన్నిసార్లు ఆ పత్రిక వాట్సాప్లో పెడుతున్నారు, అసలు ఒక్కసారి చెప్పారు కదా అయ్యగారు పాపం మళ్ళీ మళ్ళీ పెడుతున్నారని నాకు అసలు ఎంతగానో అనుకుంటా. ఎంత కష్టపడుతున్నారు దాన్ని అందించడానికి, మనకి మన గురించి ఎంత తపన, ఎంత మనకు మన ఒక దరికి చేర్చాలన్న ఒక ఆలోచనతో అనేసి నాకు అనిపించింది అనమాట చూసినప్పుడల్లా. వారికి అంత తపన ఉండమంటే ఇది ఇలా నడుస్తుంది అనేసి ఇది నాకు చాలా మంచిగా అనిపించిద్ది. ఇంకొకటి కళ్యాణి చెప్పింది అనన్య చింత శ్లోకం నాకు చాలా ఇష్టం. అసలు ఎప్పుడు అనన్య ఇంకా నిరంతరం అమ్మగారు ఒకసారి ఆ శ్లోకంకి అర్థం చెప్పారు, ఒకసారి వచ్చి కూర్చుంటే అది ఎప్పుడు కూడా నేను అయ్యగారితో కూడా చాలాసార్లు చెప్పించుకునేదాన్ని, ఆ శ్లోకం ఇష్టం అనేదాన్ని. అయితే నిరంతరం ఎప్పుడు నిరంతరం మనకి ఏది వచ్చినా, ఏ బాధ అయినా సుఖమైనా కష్టమైనా అసలు భగవంతుడిని తలుసుకుంటూ చేస్తూ ఉంటే అది చాలా చిన్నగా చాలా తేలికగా అనిపించిద్ది. దీనికి మొదలా చివరి ఎట్టా నాకు తెలియదు, కానీ అసలు నిరంతరం నిరంతరం మంత్రస్మరణ, లేకపోతే అయ్యగారు ఏంటమా గురువుగారిది చెప్పింది గుర్తు చేసుకోవటము మేలుకుని ఉన్నంత వరకు. మరి ఎప్పుడు అలాగే ఉంటే మరి మన పనులన్నీ ఎలా అని అనుకోవచ్చు, పనులన్నీ అవుతానే ఉంటాయి. అవి అసలు అన్నీ చేసుకుంటానే ఏదైనా ఇంకా మర్చిపోయేది కూడా మనకి ఇంకా మంచిగా గుర్తుంటుంది, అది ఇంకా పర్ఫెక్ట్గా చేస్తున్నాం ఇంకా అని మరి నేను అనుకుంటున్నాను అనుభవంతో. అది ఇంకా మంచిగా అనిపించింది. అలా ఎప్పుడు నిద్రపోతాము, నిద్రపోయినప్పుడు మేలుకు వచ్చిందంటే నాకు మంత్రమే గుర్తొచ్చేస్తుంది. అంటే అలా అని కాదు, నేను ప్రయత్నం చేసుకుంటున్నా. అట్లా మేలుకు వస్తుందంటే నేను అలాగే చదువుకుంటూ ఉంటే మళ్ళీ నిద్ర వస్తే నిద్రపోతాను అనమాట. వాష్రూమ్కి వెళ్ళొస్తే తప్ప ఇంకెప్పుడు నిరంతరం మంత్రం గురువు గారు వినటం, ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిలో దాంట్లో గురుమూర్తి స్మరణతోనే ఉంటుంది. అది ఎంతో మంచిగా కూడా అనిపించింది మనకు ఆ పని చేసినా కూడా. ఇంకోటి ఏంటంటే ఎంత బాధ వచ్చినా అసలు విడిగా వాళ్ళు చిన్నది వచ్చినా చాలా దుఃఖం చాలా బాధ అంత అనిపించిద్ది. అలాంటిది మనకి మనం ఈ ధర్మంలో, మనం ఈ గురుధర్మంలో ఉన్న వాళ్ళకి అసలు అంటే నిరంతరం మనం ఆ భావంతో ఉంటే అది చిన్నగా అనిపించిద్ది. ఇది ఇప్పుడు ఈ శరీరమే శాశ్వతం కాదు, ఈ శాశ్వతమా ఏంటి అని ఎమ్మటే మనకి పరమాత్మ మనకి మనలో సద్గురుమూర్తి అంటే మనకి ఎమ్మటే ఆలోచనిస్తాడు. మరి 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ శ్రేష్టమైందని చెప్పారు. మరి మానవ జన్మ ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చింది. మీరు ఎంత పుణ్యం చేసుకుంటే ఎన్ని ఎక్కడెక్కడ వచ్చి ఇంకా ఇది ఇక్కడికి వచ్చారంటే ఎంతో అదృష్టం అమ్మ అనేవారు అమ్మగారు.
అయితే కానీ మరి ఆ అదృష్టం మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని ఎలా అంటే నిరంతరం ఏదో ఇప్పుడు నేర్చుకున్నాము, ఇప్పుడు తెలుసుకున్నాము, చదివాము, ఇప్పుడు అయ్యగారు చెప్పారు, విన్నాము, వెళ్ళిపోయాము, అదే కాదు మళ్ళీ పౌర్ణానికి వస్తే అలా కాదు, నిరంతరం ప్రతి క్షణం కూడా. మా అమ్మగారు అనేవారు ఎప్పుడు ఇక్కడ ఉండిద్ది అని చెప్పారు ఒకసారి నాకు. క్షణం మనం ఆదమరిస్తే వచ్చి కూర్చుంటుందమ్మా అనేవారు. మరి దాన్ని వచ్చి కూర్చోకోకుండా మనం ఉండాలి అంటే ప్రతి క్షణం కూడా పరమాత్మ దశలో ఉండాలి. మనకి ఏది ఎంత లావుదైనా సముద్రంలాగా ఉప్పెన వచ్చినా సరే ఈ జ్ఞానంలో ఉన్నప్పుడు మాత్రం చాలా ధైర్యంగా చాలా సంతోషంగా కూడా ఎదుర్కోవచ్చు. అది అసలు చిన్నగా అనిపించింది, ఏది వచ్చినా చిన్నగానే అనిపించింది అని నాకు అనిపిస్తుంది అయ్యగారు. ఏదైనా సరే జ్ఞానంలో ఉండేవాళ్ళకి చిన్నగానే ఉంటుంది. ఎంతలా బాధ అయినా ఎలాంటి దుఃఖమైనా వచ్చినందుకు జన్మరహితం. మన అచల సాంప్రదాయం అంటేనే చాలా గొప్పది. గొప్పది అంటే మనం ఎవరికి వాళ్ళకే గొప్ప, అందరూ గొప్పవాళ్ళే, అందరూ మంచివాళ్ళే, అందరిలోనూ ఉంది పరమాత్మే, అందరిలోనూ అదే భావంతో ఉండాలి. ఎవరు వచ్చినా సరే పరమాత్మ వచ్చాడు మన ఇంటికి, భగవంతుడు వచ్చాడు, వాళ్ళకి టీ ఇచ్చినా సరే పరమాత్మకు ప్రసాదానం పెట్టాము అన్న భావన అనుకుంటా రావాలి. నాకు అప్పుడైతే అంత కొంచెం ఆచరణగా అట్లా నేను అనుకుంటూ ఉంటున్నాను. ఎవరన్నా మన ఇంటికి వస్తే మన ఇంటికి భగవంతుడే వచ్చాడు, ఏదన్నా వేరేగా వచ్చినా కూడా అది మనకు పరమాత్మ ఏదో గుర్తింపు చేస్తున్నాడు అలాగే అనిపిస్తుంది నాకు. ఆ విధంగా ఉండి నిరంతరము గురుమూర్తి సేవ చేసుకుంటూ వారు ఇందాక ఒక కింద భోజనాలు జరుగుతున్నాయి, గురువులందరూ ఒక పక్కన కూర్చుని భోజనం చేస్తున్నారు, వాళ్ళకి వడ్డిస్తున్నాం అందరం, అందరం తలా బకెట్ తీసుకుని వడ్డించాము. తర్వాత ఒక అతను అన్న చేతులు కడిగిస్తున్నాము మేము, అవి ఇస్తామన్నారు. లేదు లేదు అనేసి మేము ఒప్పుకోలేదు. చేతులు కడిగించుకుని ఇస్త్రాకులు గుడ్డలు తీసుకుని మళ్ళీ ఎమ్మటే టవల్ తీసుకుని తుడిచేసాం. వాళ్ళు ఒప్పుకోవట్లా, మళ్ళీ మేము ఎమ్మటే ఫాలో అయ్యి వాళ్ళు అన్నారు, కృష్ణయ్య గారు చాలా క్రమశిక్షణ నేర్పారు అని అన్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. వారు నేర్పుతున్నారు, వారు చేస్తున్నారు, వారు త్రికరణ శుద్ధిగా వారు ఉన్నారు. మనసా వాచా కర్మ అనుకుంటూ త్రికరణ శుద్ధిగా వారు ఉన్నారు. వారి ఆచరణ, వారి విధానం అసలు అదే ఇందాక అన్నారు, వారిని చూస్తేనే తెలిసిద్దని. అలా మనం దగ్గరుండి చూస్తేనే తెలుస్తుంది అదంతా.
చాలా వరకు గురుమూర్తి అంటే నాకు అనిపించింది కృష్ణయ్య గారి విషయంలో మాత్రం అసలు. అయితే మేము నేర్చుకుంటంలో మాలోనే లోపం ఉంది అయ్యగారు. మరి మేము అది ఎప్పుడు వారు అన్నది మేము ఎప్పుడు రీచ్ అవుతామో తెలీదు. నాకు చాలా మంచిగా అనిపించింది అలా నేర్చుకుని అలా ఉండాలనేది నాకు చాలా ఇష్టం. సద్గురుమూర్తి దయ అయ్యా ఇదంతా, గురువుగారి అనుగ్రహం ఇదంతా నాకు చాలా మంచిగా అనిపించింది అసలు. నాకు అమ్మగారు కూడా చెప్పేశాను రాగానే ఆయన ఇలా అన్నారనేసి. మరి వారు ఆ గురుమూర్తి పరమాత్మే కదా అక్కడ పలికింది, ఇక్కడ వారి దగ్గర అది ఉంటేనే కదా అక్కడ పలికింది అని అనిపించింది. చాలా చాలా సంతోషం. సరే, ఏదేమైనా మనం ఈ సాంప్రదాయంలోకి రావటం మనకు చాలా అదృష్టం. ఎక్కడెక్కడ ఎన్నెన్నో ఉంటాయి, అన్నిటిలో కంటే దాటి మనం ఈ సాంప్రదాయంలో రావటం అనేది మనకి చాలా చాలా అదృష్టం. దీన్ని ఇక్కడ సద్వినియోగం చేసుకుని మళ్ళీ జన్మ లేకోకుండా చేసుకోవాలనే ఆ ఆచరణలో చేసుకోవాలనేదే కోరిక. అసలు జన్మ వద్దు, దాని గురించి విచారణ చేస్తే చాలా ఆచరించాలి, చాలా పాటించాలి. జన్మ లేదు జన్మ లేదు పరిపూర్ణ మంత్రాలు చేసుకుంటే మనకు అయిపోయిందని అనుకుంటాం, అసలు అది కాదు. ఎంతో ఆచరణ చేసి ఆచరించి అలా ఉంటేనే ఆ జన్మరహితానికి. మరి అది ఎప్పుడో అమ్మగారు అనేవారు, 1000లో ఒకళ్ళు అనేవారు, వందలు కూడా కాదు, 1000లో ఒకళ్ళే తరించేది అట్లా అనేవారు. మరి అది మాకు ఆ అదృష్టం పరమాత్మ కల్పించాలని, సద్గురుమూర్తి కల్పించాలని వారి పారమాత్మ గురువులకు అనంతకోటి జయగురులు, అనంతకోటి ప్రణామములు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నాయన. ఎప్పుడు కూడా అది మాకు ఆ ఆలోచనే, మళ్ళీ జన్మ అనేది వద్దు, అది ఎలా ఉండాలి, దానికి సంబంధించిన ఇంకా ఏ విధంగా నడుచుకోవాలనేదే మా కోరిక. జయగురులు అయ్యగారు, ఏమైనా తప్పులుంటే నాకు క్షమించండి, నాకు అసలు మాట్లాడతాను రాదు. జై.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.